మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ Srinivas, astrologer and vastu consultant మాట్లాడుతున్నాను. ఈరోజు ఆస్ట్రాలజీలో ఒక చిన్న టిప్స్ నాకు తెలిసిండేది మీకోసం. ఈరోజు టిప్స్ ఎవరికని చూసినారంటే, పిల్లలు, చదువుకునే పిల్లల కోసం ఈ టిప్స్ అన్నమాట. టిప్స్ అంటే ఒక అవేర్నెస్. మిథున రాశిలో ఎవరికైతే పిల్లల జాతకంలో బుధుడు ఉన్నాడో, ప్లస్ తులారాశిలో, ప్లస్ ధనుసు రాశిలో, అదేవిధంగా కుంభరాశిలో, ఈ నాలుగు రాశిలో ఎవరికైతే పిల్లల జాతకంలో బుధుడు ఉన్నారో వారికి ఈ అకాడమిక్ ఇయర్ ఎడ్యుకేషన్ చాలా మంచి రిజల్ట్, చాలా పాజిటివ్గా ఉంటుంది ఎడ్యుకేషన్. అదేవిధంగా వీళ్ళకి చేంజ్ అయ్యి ఆ టీచర్లు కూడా, వచ్చే టీచర్లు చేంజ్ అవుతారు ఆటోమేటిక్గా. క్లాస్ చేంజ్ అవుతారు కాబట్టి ఎట్లా టీచర్ చేంజ్ అవ్వాల్సిందే. వారు చేంజ్ అయ్యి ఈసారి వచ్చే వీళ్ళకి బోధించేటువంటి సబ్జెక్ట్ కానీ టీచర్ కానీ వీళ్ళకి బాగా మ్యాచ్ అవుతారు. రెండోది, ఎవరికి ఎక్కువ మంచి రిజల్ట్ ఉంటుందంటే మిథున రాశిలో ఎవరికైతే బుధుడు ఉన్నారో వాళ్ళకి ఎడ్యుకేషన్లో చాలా మంచి చేంజెస్ ఉంటుంది. బాగా చదివే వాళ్ళు ఇంకా బాగా చదువుతారు. చదువు చాలా తక్కువ ఉండే వాళ్ళు ఖచ్చితంగా చదువులో మంచి చేంజెస్ అయ్యి ఈ అకాడమిక్ ఇయర్ మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా తులారాశిలో బుధుడు, ధనుసు రాశిలో బుధుడు, కుంభరాశిలో బుధుడు, వీళ్ళకి 50% ఖచ్చితంగా ఇంప్రూవ్మెంటే ఉంటుంది చదువులో. మీరు దీన్ని కావాలంటే ఈ అకాడమిక్ ఇయర్ చెక్ చేసి చూడండి. నేను చెప్పేది 100% జరిగే తీరుతుంది. ఏ లగ్నము, ఏ రాశి, ఏ రాశి అయినా ఉన్ని, ఏ రాశి జాతకస్తులైనా ఉన్ని, ఏ లగ్నస్తులైనా ఉన్ని, లగ్నం చాలా ముఖ్యంగా పనిచేస్తుంది అనేది అని ఎంత సత్యమో, అదేవిధంగా ఈ గ్రహం మీద గురువు పోయేటప్పుడు, గురువు అనేది వచ్చి ఒక బూస్టింగ్ గ్రహం. చెడుని కానీ మంచిని కానీ ఏ దాన్ని కూడా బూస్టప్ చేస్తుంది అనమాట. బుధుడు అనేది వచ్చి ఎడ్యుకేషన్. ఈ ఎడ్యుకేషన్ అనేటువంటి ఒక గ్రహం పైన గురువు పాస్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా జాతకంలో ఏ విధమైన స్థితిలో ఉన్నా కూడా చదువులో మంచి చేంజెస్ ఇస్తుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. అందరికీ ఆల్ the best. బాగా చదవాలి పిల్లలని కోరుకుంటూ, అదేవిధంగా ఒక చిన్న టిప్స్ చెప్తున్నాను. బుధవారం బుధవారము పొద్దున్న 6 టు 7 మీకు బుధుడి హోర అంటారు. ఆ హోరలో హయగ్రీవ మంత్రం చెప్తూ స్ఫటిస్తూ వస్తే, పిల్లలు వాళ్ళ చేత్తో మీరు చెప్పిస్తూ వస్తే మంచి ఎడ్యుకేషన్లో చేంజెస్ ఉంటుంది. దీన్ని యూటిలైజ్ చేసుకోండి, చేసి చూడండి, మంచి చేంజెస్ ఉంటుంది. Thank you very much. మీకు ఈ విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you.